ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే నేను శ్రావణ మాస వరలక్ష్మి వ్రతం కోసం లక్ష్మీదేవికి శారీ డ్రాపింగ్, అమ్మవారికి చీరను ఎలా కట్టాలో అయితే ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడటానికి ట్రై చేయండి. అమ్మవారికి నేనైతే ఈ గ్రీన్ కలర్ శారీని అయితే తీసుకున్నాను. అంచు ఉందని చెప్పేసి ఏ అమ్మవారికి ఏ పట్టు చీరలైనా సిల్క్ చీరలైనా అంచున్నవి అయితే బాగుంటాయి, అది లుక్ బాగుంటుందన్నమాట. ముందుగా పళ్ళు పిన్నిస్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా అంచు దగ్గర రెండుగా ఫోల్డింగ్ చేయాలి. రెండు సగానికి ఫోల్డింగ్ చేసిన తర్వాత అవి కూడా కుచ్చులు అయితే వేసుకోవాలి. పళ్ళు కుర్చీలు అయితే చిన్న చిన్న పళ్ళులాగా కుర్చీలు పెట్టుకున్న తర్వాత మిడిల్లోకి మడిచేసి మళ్ళీ వాటిని కూడా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఇలా పిన్నిస్ పెట్టుకుంటే కదలకుండా అయితే ఉంటుంది. ఇంకా బట్టలు క్లిప్ అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారి చీరనైతే కట్టేశాను. మామూలు పట్టు చీరలు అంటే చాలాసేపు పడుతుంది, సిల్క్ చీర కదా తొందరగా అయితే అయిపోయినాయి. కుర్చీలు ఎక్కడ ఎక్కడే ఉంటాయి. అమ్మవారికి అయితే కట్టేద్దాం రండి. అయితే అమ్మవారికి రెండు, ఒక చిన్న బిందె పెద్ద బిందె రెండు కలిపి ఇలా పెట్టాను. కొబ్బరికాయ చిన్నగా ఉంటే దానికైతే జాకెట్ బ్లౌజ్ ముక్కనైతే చుట్టేసి అమ్మవారి ఫేస్ని అయితే పెట్టాను. ముందే అమ్మవారి ఫేస్ని ఎందుకు పెట్టానంటే అమ్మవారిని ఫిక్స్ చేసిన తర్వాత మన శారీ డ్రాప్ చేసేటప్పుడు కదలకుండా ఉంటుంది, అమ్మవారి తర్వాత అయినా కదలకుండా ఉంటుంది. కింద పార్ట్ని అయితే అమ్మవారికి కట్టేసుకోవాలి ఏదైనా తాడు సహాయంతో. తర్వాత పళ్ళుని పెట్టుకోవచ్చు. కింద మనం నీట్గా ఆ బిందె కనిపించకుండా కవర్ అయితే చేసుకోవాలి. పళ్ళుని వెనక నుంచి ముందుకైతే వెయ్యాలి ఒక్కసారి. మళ్ళీ వాటిని సరిచేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పళ్ళుని మళ్ళీ ముందుకైతే తీసుకురావాలి. అలా అయితే 2 స్టెప్ లాగా అయితే కనిపిస్తుంది. మనం మామూలుగా పైట వేసుకుంటాం కదా, ఆ పైట వేసుకున్నట్లే మళ్ళీ ఒక చుట్టు తిప్పి దాన్ని ముందుకు వేస్తే డబల్ లేయర్ లాగా అయితే కనిపిస్తుంది. తర్వాత కింద కుర్చీలను కూడా సరిచేసుకోవాలి. అవి ఒక్కొక్కటిగా విడదీసుకుంటూ రావాలన్నమాట. ఎందుకంటే మెయిన్గా కుర్చీలే లుకింగ్ బాగుంటుంది అనమాట. అమ్మవారి శారీ డ్రాపింగ్లో కుచ్చుల్ని సరిచేసుకుంటమే అమ్మవారి చీర బాగుంటుంది. ఇలా పైట వేసిన తర్వాత పవిటి చెంగును కూడా డబల్ లేయర్ లాగా మనం వాటి దగ్గరున్న పిన్నిస్ తీసేసి డబల్ లేయర్ లాగా అయితే మనం చూసుకోవాలి. నీట్గా అయితే సర్దుకోవాలి. కుర్చీలే మెయిన్ ఇంపార్టెంట్ నీట్గా కనిపించటానికి.
ఇంకా తర్వాత అమ్మవారి చైర్ దగ్గర కూడా, చైర్ కూడా కొంచెం కనిపించకుండా రౌండ్గా అయితే వస్తుంది. ఆ చైర్ దగ్గర కూడా కొంచెం మనం బుట్టల్లే వస్తుందని చెప్పేసి ఆ చైర్ కూడా కవర్ చేసేస్తే బాగుంటుందన్నమాట. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు, శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. శారీ కట్టడం అయిపోయిన తర్వాత మన దగ్గర ఉన్న బంగారంతో కానీ, నగలు, గోల్డ్ కవరింగ్ నగలతో కానీ అమ్మవారిని అందంగా రెడీ చేసుకుంటామే. ఇది వడ్రాణం లాగా అయితే సెట్ చేస్తున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న కాసుల పేరు, అమ్మవారికి ఒక కాసుల పేరున మాలనైతే వేశాను. తర్వాత నా దగ్గర ఉన్న అన్ని గోల్డ్ కవరింగ్ ఐటమ్స్ అయితే అమ్మవారికి అలంకరణ చేశాను. ఇంకా ఎలా ఉంది అమ్మవారు, ఇదైతే నేను తిరుపతిలో తీసుకున్నాను. అమ్మవారికి వేయడానికి మెయిన్గా అమ్మవారి కోసమనే చేసుకున్నాను ఈ ముత్యాల మాలనైతే. ఇంకా అమ్మవారి కాళ్ళు చేతులు కూడా అలంకరణ చేస్తున్నాను. ఈ కాళ్ళు చేతులు కూడా నేను ఇంట్లోనే రెడీ చేశాను అమ్మవారి కోసం అని చెప్పేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you for watching. శ్రీమాత్రే నమః.